Super super చాలా బాగుంది.
బాగుంది.
క్లైమాక్స్ వర్త్ అంతే.
బాగుంది.
సూపర్ సూపర్ చాలా బాగుంది.
బాగుంది మూవీ, చాలా
బాగుందండి.
సెకండ్ హాఫ్ చాలా బాగుందన్న. బాగుంది.
బాగుందన్న. సూపర్ క్లైమాక్స్ టు సూపర్గా ఉంది.
బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
బాగుందండి, చాలా బాగుంది.
బాగుందన్న. క్లైమాక్స్
ఒక వరల్డ్ లోకి తీసుకెళ్ళిపోయాడు భయ్య ఆ సినిమా.
Cinema super one.
Okay బాగుంది. సెకండ్ హాఫ్ బాగుంది.
బాగుంది
బాగుంది. గూస్ బంప్స్ వచ్చేసాయి అసలు, ఓ రేంజ్కి తీసుకెళ్ళాడు అసలు సినిమా అయితే. Really awesome
bro. Movie అదిరిపోయింది బ్రో, చాలా బాగుంది. నాకైతే క్లైమాక్స్ ముందు ఫైట్ సీన్ ఉంది, అదే సూపర్ ఉండింది బ్రో. రుక్మిణి బాగుంది, క్యారెక్టర్ బాగుంది, తన యాక్టింగ్ బాగుంది, అన్నీ బాగున్నాయి. చాప్టర్ వన్ నాకు చాప్టర్ వన్ చాప్టర్ టూనే నచ్చింది కొంచెం ఎక్కువ. చాప్టర్ వన్ నార్మల్ది, కానీ చాప్టర్ టూ బాగుంది.
బాగుందన్న. ఇంకో నేషనల్ అవార్డు చాలా బాగుందన్న. మొత్తం అంతా నచ్చేసింది.